Hi friends, welcome back to my channel. నేను మీ Bhagya shiny. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి నేను మేము వచ్చి ఇక్కడికి టూ ఇయర్స్ అవుతుంది. మేము ఒక్కసారి కూడా నేను ఒక్కసారి కూడా టెర్రస్ పైకి వెళ్ళలేదు. బట్ టెర్రస్ పైకి ఈరోజు వెళ్తున్నాను. అలాగే నాకు గుర్తుంటుంది అని చెప్పేసి నేను ఈ వ్లాగ్ తీస్తున్నాను. అలాగే నేను మసాలా పల్లి కూడా చేస్తాను. చాలా చల్లగా ఉంది, వర్షం వచ్చింది ఈరోజు, కాబట్టి నేను టెర్రస్ పైకి వెళ్ళి మీకు చూపిస్తాను. అలాగే నేను చేసిన రెసిపీ కూడా మీరు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియో మొత్తం చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి నా వీడియో మొత్తం చూడండి. ఈరోజు నా వ్లాగ్ అదిరిపోద్దని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా నా వ్లాగ్ చూడండి. అలాగే నేను చేసిన రెసిపీ కూడా చూసేయండి. ఓకే, ఫస్ట్ అయితే పైకి వెళ్దాం, నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ముందైతే డోర్లు పెట్టేసి పైకి వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, చాలా చల్లగా ఉంది, బాగుంది. ఫస్ట్ టైం ఎలా ఉంటుందని చూపిస్తున్నాను లాగ్. నేను కనీసం రెడీ అవ్వను కూడా రెడీ అవ్వలేదు, ఎలా ఉన్నానో ఉదయం నుంచి అలానే తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, పైకి వెళ్దాం రండి. చూడండి, పైకి వచ్చేసాను. చూడండి, అంతా వాటరే ఉంది, అంతా వాటర్, చాలా చాలా వాటర్ ఉన్నాయి. అంతా నడిచేస్తున్నాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి టెర్రస్ పైకి వచ్చాను. టెర్రస్ పైకి వచ్చి వాకింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వచ్చాను ఇక్కడికి పైకి. అసలు ఈ టెర్రస్ పైకే నేను ఎప్పుడు రాలేదు, రావాలని కూడా నాకు థాట్ రాలేదు. అందుకని చెప్పి ఇప్పుడు పైకి వచ్చాను. ఒకసారి లైవ్ కూడా నేను ఇలా పైకి వచ్చి చేస్తాను, ఒకసారి ఇలా పెట్టేసి చేస్తాను. చూడండి, బ్యాక్ ఇలా కొండలు ఇలా ఉంటే మనకి లైవ్ కూడా సూపర్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరినీ అడగటం మర్చిపోయాను. ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్? మా బిల్డింగ్లో కరోనా వచ్చింది, వెళ్ళిపోయింది, కానీ ఏమాత్రం భయం లేదు. భయం లేకుండా ప్రికాషన్స్ తీసుకుంటా ఉంటే ఏం కాదు అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే కరోనా విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా కరోనా వచ్చింది అని తెలియగానే మన ఇంటి పక్కన వచ్చినా, మన బిల్డింగ్లో వచ్చినా, ఎక్కడొచ్చినా కూడా సేఫ్టీగా ఉండండి. అలాగే మీ పిల్లలు జాగ్రత్త, అందరూ పిల్లలు జాగ్రత్త. నేను లైవ్ చేయట్లేదు, జస్ట్ ఏంటంటే టెర్రస్ పైకి ఎందుకు వచ్చానంటే చాలా రోజుల తర్వాత, అంటే మేము రెంట్కే ఇక్కడ ఉండేది, రెంట్కే టూ ఇయర్స్ తర్వాత మేము ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. ఒక్కసారి కూడా పైకి రాలేదు నేను. సో ఈరోజు పైకి వచ్చాను. చాలా చాలా బాగుంది, వింటర్ కూడా చాలా బాగుంది. ఫుల్ వర్షం వచ్చి ఆగిపోయింది. కాబట్టి ఈరోజు ఈ వ్లాగ్ ఎందుకు చేస్తున్నా అంటే గుర్తుంటుంది, మంచిగా బాగుంటుంది. బయట అంటే చూడండి, చుట్టూ మా చుట్టూ ఉన్న వాతావరణం అంతా భలే ఉంటుందండి. ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి వ్లాగ్ తీస్తున్నాను. జస్ట్ ఏంటంటే రోజు వంటలు అవి ఇవంటే బాగుండదు, ఇలాగా కూడా వ్లాగ్స్ చేస్తే బాగుంటుంది, అంటే మీకు బోర్ కొట్టకుండా కూడా ఉంటుంది. అందుకని పైకి వచ్చాను. సో వాటర్ చూడండి, చాలా చాలా వాటర్ ఉన్నాయి ఇక్కడ, అందుకనే పైకి వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంకొక విషయం, నాకు ఇప్పుడు పైకి రాగానే నాకు మా కాలేజ్ డేస్ గుర్తొచ్చాయి. అప్పుడు స్టడీ అవ్వగానే, అంటే క్లాసెస్ అవ్వగానే టెర్రస్ పైకి వెళ్ళి మంచిగా ఆడుకునేవాళ్ళం. ఇంటర్లో నేను చెప్పేది, నేను ఇంటర్ నుంచే హాస్టల్లో ఉన్నాను. అప్పుడు బాగుండేది, పైకి వెళ్ళి పిల్లలతో అందరం ఆడుకునేవాళ్ళం, చాలా చాలా బాగుండేది ఫ్రెండ్స్. సో నాకు ఇప్పుడు పైకి రాగానే అది గుర్తొచ్చింది, నేను హాస్టల్లో ఉన్న మూమెంట్స్ గుర్తొచ్చినాయి. ఓకే, ఈరోజు జస్ట్ చూద్దాము, చాలా రోజులు అవుతుంది చూద్దామని చెప్పేసి పైకి వచ్చాను. ఓకే, ఇంకా ఫ్రెండ్స్ తిన్నారా అందరూ? నేను తిన్నాను. అలాగే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది ఈరోజు. ఈరోజు నేను ఈ బ్యాంగిల్స్ వేసాను. ఈ బ్యాంగిల్స్ నా డ్రెస్లో మ్యాచ్ అవుతాయి, అంటే డైలీ వేర్ డ్రెస్ ఇది మ్యాచ్ అవుతుందని వేసుకున్నాను. మణుగూరు ఒక అక్క బర్త్డే గిఫ్ట్గా నాకు ఈ బ్యాంగిల్స్ ఇచ్చింది, చాలా బాగున్నాయి. ఇంకా ఏమన్నా మాట్లాడదామని ఎవరు లేరు, ఇంకొకళ్ళు ఎవరైనా తోడుంటే చక్కగా మేము ఇద్దరం మాట్లాడుకుంటూ ఇలా పైన వాకింగ్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అప్పుడు స్కూ మా కాలేజ్ డేస్లో అయితే మేమందరం పైకి వచ్చేసి ఏదో ఒక గేమ్ ఆడుకునేవాళ్ళం. కొంతసేపటికి మళ్ళీ డిన్నర్ టైం అవుతుంది కాబట్టి ఇక ఆ టైంలో మేమందరం డిన్నర్కి వెళ్ళేవాళ్ళం.
ఆంటీ వచ్చారు, అందుకనే చూస్తున్నాను అటు ఇటు. ఓకే, నా ఇన్ని రోజులకి అంటే మా సారికి ఇక్కడ కొన్ని రోజులు ఇంకొక చోటికి వెళ్ళినప్పుడు ఇలా వ్లాగ్స్ చేసుకుంటూ పోతే గుర్తుంటుంది అని చెప్పేసి యూట్యూబ్లో పెట్టడానికి బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకోసం రెసిపీ ఏం చేస్తున్నానంటే మసాలా మసాలా పల్లి చేస్తున్నాను. ఆల్రెడీ అందరికీ వచ్చింది, బట్ నా స్టైల్లో చేయాలి కాబట్టి నా స్టైల్లో చేస్తాను. ఇంకా ఇంకా ఈరోజు ఈ వ్లాగే అండి. నేను మర్చిపోయా, పోయిన సండే నేను లైవ్కి రాలేదు కదా. లైవ్కి ఎందుకు రాలేదు అంటే బర్త్డే ఫంక్షన్ ఉంది ఆ రోజు. మా హస్బెండ్ are తను పవన్ అన్నయ్య అని మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప, చిన్న పాపది కూడా సేమ్ బర్త్డే. చాలా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. కరోనా అయినా కూడా ఆ టైంలో కొంచెం జాగ్రత్తగానే చేసుకున్నాము. చాలా బాగా జరిగింది, చాలా గ్రాండ్గా జరిగింది. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు. అలాగే ఫొటోస్ కూడా నేను కొన్ని వీడియోలో మొత్తం పెట్టలేదు, కొన్ని పెట్టాను. ఈసారి ఏం చేస్తానంటే ఫుల్ వీడియో తీసి పెడతాను ఈసారి, ఓకేనా? అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఒక రెసిపీ అండ్ ఒక లాగ్ అయితే బాగుంటుంది చేయడానికి అని చెప్పేసి నేను ఇలా ఇన్ని రోజులకి ఇలా పైకి వచ్చాను. ఓకే, మెడ నొప్పి వస్తుంది పైకి పెట్టి చూస్తుంటే. ఓకే, నా ట్రైప్యాడ్ చూపించలేదు కదా మీకు, చూపిస్తాను ఫ్రెండ్స్. కాకపోతే నా ట్రైప్యాడ్ చిన్నగా వచ్చింది, నా ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. చిన్నగా, మరీ చిన్నగా అంటే అందులో లాంగ్గా కనిపించింది. ఆఫర్ వచ్చేసి టూ థౌజండ్ అయితే సెవెన్ హండ్రెడ్ అలా ఉంది ట్రైప్యాడ్. నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం తెలియదు, కొనుక్కున్నాను అయిపోయింది. యూజ్ చేసుకోవడం ఆపం కదా. చూడండి పైన పక్షులు కూడా వెళ్తున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇప్పటిదాకా పావురాలు ఇక్కడే ఉన్నాయి, మా బిల్డింగ్ మీదే ఉన్నాయి. సో మళ్ళీ నేను వస్తున్నానని తెలిసేసరికి వెళ్ళిపోయినాయి. ఓకే ఓకే, మీ ఊర్లో వర్షం వచ్చిందా ఫ్రెండ్? మా ఊర్లో వర్షం వచ్చింది. అంటే అన్ని చోట్ల ఒక్కొక్క చోట ఒక్కొక్క చో వర్షం వస్తుంది, ఒక్కొక్క చోట రావట్లేదు. మా దగ్గర పొద్దున ఎస్, ఫుల్ ఎండ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అట్లా చిన్న చిన్న జల్లు కురిసింది. బట్ బాగుంది వాతావరణం, చాలా బాగుంది. చాలా రోజులకి పైకి వచ్చాను. అలాగే మా వాళ్ళు కూడా నా వ్లాగ్ చూస్తూనే ఉంటారు. హాయ్ హాయ్ మా వాళ్ళందరికీ హాయ్, మా ఫ్రెండ్స్ అందరికీ హాయ్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి కూడా హాయ్. పాపం వాళ్ళని కూడా మిస్ చేసుకోకూడదు కదా, వాళ్ళందరూ కూడా నా వ్లాగ్ చూడాలి, అలాగే నా వీడియోస్ చూడాలి. అలాగే నా వీడియోస్ చూసి మీ అందరి సపోర్టు నాకు కావాలి ఫ్రెండ్స్. నేను వీడియోస్ పెడుతున్నాను, బట్ అవి అందరికీ నచ్చుతున్నాయా లేదా అని కాదు, కానీ రోజుకొక వీడియో అయితే చేసి పెడదాము బాగుంటుందేమో అని అనుకున్నాను. సో పెడుతున్నా, ఏదో ఒక వీడియో అయితే చేసి పెడుతున్నాను, బాగుంటుంది. రోజుకొక వీడియో పెడితే ఏమవుతుందంటే మనకి వ్యూస్ పెరుగుతారు అని చెప్పేసి వ్యూస్ కోసమే నేను రోజుకొక వీడియో పెడుతున్నాను. అంటే సబ్స్క్రైబర్స్ కొంచెం తక్కువ కదా, ఫస్ట్ టైం కదా కొత్తగా వీడియోస్ చేస్తున్నాం కాబట్టి నేను ఏం చేస్తాను అంటే రోజుకొకటి పెడుతున్నాను. కొంతమంది ఏం చేస్తున్నారు, వీక్లీ ఒకటి పెడుతున్నారు. నేనేమో రోజుకొకటి పెడదాము, ఖాళీగానే ఉంటున్నాను కదా అందుకని చెప్పేసి రోజుకొకటి పెట్టేస్తే సరిపోతుందని చేస్తున్నాను. వాకింగ్ చేస్తే చాలా బాగుంటుంది, ప్లేస్ చాలా ఫ్రీగా ఉంది. ఇంకెవరన్నా తోడుంటే చక్కగా మనం వాకింగ్ చేయడానికి బాగుంటుంది. అలాగని చెప్పేసి చాలా రోజులు అవుతుంది కుదరట్లేదు. వెళ్దాం పైకి వెళ్దాం పైకి వెళ్దాం అనుకుంటున్నాను కానీ అస్సలకి కుదరట్లేదు. సో ఈరోజు కుదిరింది, వచ్చాను. ఓకే, క్లారిటీగా ఉంది ఈరోజు వీడియో. ఓకే, ఎక్కువ వాచ్ అవర్ ఎందుకు చేస్తున్నానంటే ఎక్కువ ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంటే ఓకే ఫ్రెండ్స్, టూ మినిట్స్ కూడా కొంతమంది పెడతారు వీడియో. నేనేం చేస్తున్నానంటే ఏ వాచ్ టైం ఎక్కువ రావాలని ఒక్కొక్కసారి సిక్స్ మినిట్స్ అంటే ఎక్కువే అని నాకు అనిపిస్తుంది. సిక్స్ మినిట్స్ అంటే చాలా ఎక్కువే, కాకపోతే వ్యూస్ పెరగాలి కదా, చివరి వరకు చూడాలి కదా, అందుకని చెప్పేసి వ్లాగ్ పెంచుకుంటా వెళ్తున్నాను అప్పుడప్పుడు. ఈ వ్లాగ్స్ అయితే బోర్ కొట్టకుండా ఉంటుందని చెప్పేసి అందరూ చూస్తూ ఉన్నారు. ఓకే, అలాగే ఫ్రెండ్స్, నేను ఎవరికి తెలిసినా తెలియకపోయినా మీరైతే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళ సపోర్ట్ మేరకు అందరూ పైకి వస్తూ ఉంటారు. బట్ మన మనకేంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు తప్ప ఎవరు సపోర్ట్ ఉండరు కాబట్టి కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటే ఏదో ఒక వీడియో చేయాలి అని అనిపిస్తుంది.
ఓకే, అవును కదండి, నిజమే కదా. ఇప్పుడు ఏదన్నా వ్లాగ్ కానీ ఏదన్నా వీడియో చేసినప్పుడు కానీ ఎవరిదన్నా లేదు ఇలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎవరైనా సపోర్ట్ చేస్తేనే తప్ప మనకి దాని ప్లానింగ్ అనేది మన ఒక్కళ్ళ వల్ల అయితే కాదు. కాబట్టి అందరు సపోర్ట్ ఉంటే బాగుంటుంది. బట్ ఆ దేవుడి దయ వల్ల నాకు ఎవరి సపోర్టు లేదు అని, అంటే మా ఫ్యామిలీ సపోర్ట్ తప్ప, మా ఫ్రెండ్స్ వాళ్ళందరు తప్ప నాకు ఎవరి సహాయం లేకుండా నా అంతటి నేనే నా వీడియోస్ చేసుకుంటున్నాను. ఇలా ట్రైప్యాడ్ కొనుక్కొని దూరంగా పెట్టుకొని నేను ఇలాగ వ్లాగ్స్ చేసుకుంటూ కెమెరాస్తో షూట్ చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. సో నేను నా ట్రైప్యాడ్ లేకుండా నేను చాలా రోజులు వీడియోస్ తీశాను. బట్ ఎన్ని వీడియోస్ అంటే సెవెంటీ ఫైవ్ వీడియోస్ వరకు నేను నా చేత్తోనే నేను పట్టుకొని కిచెన్ రూమ్లో పట్టుకొని ఒక్కోసారి కిటికీలో పెట్టి అలాగా చేసేదాన్ని. సో వ్యూస్ వచ్చినా రాకపోయినా, సబ్స్క్రైబర్స్ వచ్చినా రాకపోయినా, సో నా వీడియో ఉన్నంతకాలం అంటే నేను చేసిన నాకు మెమరబుల్గా ఉంటుంది. అలాగే చూసేవాళ్ళు కూడా కొంతమంది కొత్తగా నేర్చుకుంటారు. కొన్ని టిప్స్ అయితే నేను చెప్తున్నాను, అలాగే వంటలు కూడా చేస్తున్నాను. సో నాకు ఫస్ట్లో అసలు వంటలు అంతగా వచ్చేవి కాదు ఫ్రెండ్స్, ఎలా చేస్తారో ఏంటో అట్లా ఉండేది, భయం ఉండేది. బట్ నేనేంటంటే నేర్చేసుకున్నాను, టకా టకా నేర్చేసుకున్నాను. కొంతమంది సలహాలు కూడా ఇచ్చారు, వాళ్ళ సలహాలు కూడా నేను కొన్ని తీసుకొని చేశాను. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత పైకి వచ్చాను. అలాగే నా వ్లాగ్ చూపిస్తున్నాను, మీతో మాట్లాడుతూ తిరుగుతున్నాను. సో నాకు టైం తెలియట్లేదు. ఓకే, ఇంకా ఇంతటితో ఉంటాను ఫ్రెండ్స్. సరే, ఇప్పుడు మనం చెప్పాను కదా నేను రెసిపీ చూపిస్తానని, అది కూడా మీరు చూడండి, నేను ఎలా చేస్తున్నానో అది కూడా మీరు చూడండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా చూసేయండి. మీరు కూడా ఇంట్లో పల్లీలు అంటే అందరి ఇంట్లో ఉంటాయి కాబట్టి కొంచెం garam masala, chaat masala and pepper powder ఇవన్నీ వేసుకొని చేస్తే చాలా చాలా బాగుంటుంది. కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటాను. అలాగే నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేను కిందకి వెళ్తున్నాను, రెసిపీ చేస్తాను, వీడియో పెడతాను, అది కూడా చూసేయండి.
వీడియో కూడా చూసేయండి, ఓకేనా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పల్లి మసాలా ప్రిపేర్ చేయబోతున్నాను. పైకి వెళ్ళి వచ్చాను కదా, ఈరోజు ఫస్ట్ టైం వెళ్ళేసి వచ్చాను. ఓకే, పల్లి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఆయిల్ అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత కారం, పసుపు, chaat masala, salt, pepper powder and curry leaves powder one one spoon తీసుకున్నాను అనమాట. కారం కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. పల్లీలు వన్ కప్ తీసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండేటువంటి కళాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే కళాయి పెట్టేసుకోండి. ఎక్కువగా పల్లెటూరులో ఇదే యూజ్ చేస్తారు కాబట్టి నేను ఎక్కువగా ఇందులోనే యూజ్ చేసి ఇందులో చేస్తేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే బాగా రోస్ట్ అవుతుంది పల్లీ కూడా. ఓకే ఫ్రెండ్స్, వన్ బౌల్ తీసుకున్నాను, వన్ కప్ తీసుకున్నాను కదా పల్లీలు. వన్ కప్ పల్లీలు కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలా చక్కగా కలుపుతూ ఉండాలి, ఎక్కడా మాడకూడదు. అలానే మనం టూ సెకండ్స్కి ఒకసారి మనం ఇలా కలుపుతూనే ఉండాలి. నేను పైకి వెళ్ళి వచ్చిన తర్వాత వర్షం వచ్చింది ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి మీరు. నేను జస్ట్ పల్లీలు వేయించుకుంటా ఒకసారి బయట డోర్ తీసి చూస్తే ఇలా ఉంది, చూసారు కదా, వర్షం పడుతుంది కానీ కొంచెం కనిపించట్లేదు. చూడండి, ఒక సెవెంటీ పర్సెంట్ అయితే రోస్ట్ అయిపోయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ రోస్ట్ అవ్వాలి. చూడండి నేను ఈరోజు ఎలా ఉన్నానో, చాలా కళ్ళు అయితే లోపలికే వెళ్ళిపోయినాయి. ఈరోజు నేను కిచెన్ సామాన్లన్నీ కొన్ని సర్దుకున్నాను, కిరాణా సరుకులు అవి తెచ్చుకున్నాను కొన్ని, అవి సర్దుకున్నాను. ఈరోజు అసలు చాలా డల్గా ఉన్నాను. ఫ్రెష్ అప్ అయ్యి ఏదో వీడియో తీద్దాం, ఈరోజు ఏం వీడియో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఓకే, పల్లీలు చూడండి, ఇలా మనం రోస్ట్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఎక్కడైనా మచ్చ లేదు, మాడిన మచ్చ కూడా లేకుండా చక్కగా బ్రౌన్ కలర్లో ఇలాగా మనకి రోస్ట్ అవ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత మన ప్లేట్లోకి తీసుకొని కొద్దిసేపు చల్లగా అవ్వాలన్నమాట. చల్లగా అయిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం పొట్టంతా పోయేలాగా మెల్ట్ చేసుకోవాలి. చక్కగా వైట్గా ఉండాలి. ఇలా పల్లీలు వైట్గా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. మనం పల్లి చాట్ మసాలా పల్లి అన్నాం కదా, చాలా బాగుంటుంది. అలాగే పల్లీలు మాడటం వల్ల మనకి ఏమవుతుందంటే ఆ స్మెల్ తెలుస్తుంది అనమాట పల్లి మసాలాకి. ఓకే, ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ నేను ఆయిల్ వేసుకొని ఇందాక మనం ఫ్రై ఉన్న ప్యాన్లోనే వేసుకున్నాను. జీలకర్ర వేసుకుంటానని చెప్పాను కదా, ఆ జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం పెప్పర్ వేసుకోవాలి. కొంచెం వే లో ఫ్లేమ్లోనే మనం ఈ పెప్పర్ వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మసాలాలన్నీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా ప్యాన్ అనేది హీట్గానే ఉంటుంది కాబట్టి ఆ వేడి మీదే మనం ఏం చేయాలంటే పల్లీలు కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం ఈ మసాలాలన్నీ వేసుకొని తర్వాత పల్లీలు వేసుకోవాలి. పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకొని చక్కగా కలుపుకుంటే ఎంతో టేస్టీ ఉంటుంది, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. కావాలంటే దీంట్లోకి ఇంకా లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. నేను లెమన్ జ్యూస్ యాడ్ చేయలేదు, అయినా కూడా కారం కారంగా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, చల్లగా ఉంది వాతావరణం, చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా మసాలా పల్లి చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా, చాలా మంచిది. ఎక్కువగా పిల్లలకి కూడా ఇలా చేసి పెడితే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది కదా, నా రెసిపీ కూడా మీకు నచ్చింది కదా. ఇలా బౌల్లో వేసుకొని టీవీ చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఈ పల్లీ మసాలా పల్లి తినేయండి. Okay friends, thank.